గుడ్డు, ఇది 75, ఓకేనా?
75.
75ను 3 బాక్స్లో రాస్తే 200 ఇస్తా, ఓకే?
ఒక బాక్స్ మీద ఇది పెట్టి డైరెక్ట్ ఇలా రాయొచ్చే మరి.
రాయొచ్చు అట్లా, కానీ రాంగు. 200 ఇయ్య. అట్లా 75ను 3 బాక్సులు ఎలా రాస్తావు? 75ని
35 ప్లస్ 30 ఎంత? 6.
65 అవుతుంది. అది రాంగు నువ్వు రాసింది. ఇది ఎంత?
ఇవి రెండు 7, ఇవి రెండు కలిపితే ఇది 5, 75.
ఇది రాంగు. ఇది 7 కాదు, 10 అవుతుంది. 10 1 1 11 10 22.
అరే
ఇది రాంగు. అట్లా అది కూడా రాంగ్, నువ్వు రాసింది కూడా రాంగ్. 75ని రాసి 3 బాక్స్లో 200 తీసుకో, ఓకేనా?
70 70 అయింది 5, 75.
75 అంతేనా?
అంతే.
వెరీ గుడ్, వెల్ డన్, కరెక్టే. గుడ్డు 200.
200.